Hi guys, welcome back to Developer Tutorials telugu lo. ఈరోజు మనం వీడియోలోన non static variables and non static methods, non static blocks గురించి తెలుసుకుందాం. A variable is declared inside a class block and not prefixed with static keyword is known as non static variable. అంటే ఏంటంటే మనకి డైరెక్ట్గా క్లాస్ బ్లాక్లోన డిక్లేర్ చేసే variable and static variable I mean static keyword లేకుండా డిక్లేర్ చేస్తే ఇది నాన్ స్టాటిక్ వేరియబుల్ అంటారు అనమాట. So characteristics of non-static variable. Before using a non-static variable, initialization is not mandatory. It will be loaded with default values. అది చెప్పాను కదా, స్టాటిక్ మెంబర్స్లో కూడా గ్లోబల్ వేరియబుల్స్ అంటారు అనమాట. Non static and static variables కలిపి గ్లోబల్ వేరియబుల్స్ అంటారు. అండ్ వీటికి ఇనిషియలైజేషన్ అవసరం లేదనమాట. మనకి బై డిఫాల్ట్గా డిఫాల్ట్ వాల్యూస్ తోటి లోడ్ అవుతాయి. ఇంటికి అయితే జీరో, డబుల్కి అయితే జీరో పాయింట్ జీరో, ఫ్లోట్కి అయితే జీరో పాయింట్ జీరో, స్ట్రింగ్కి అయితే నల్, ఇలా ఉంటాయన్నమాట.
Zero point
అవన్నీ మీకు ఏదో ఒక వీడియోలో చూపిస్తాను. To call a non static variable object creation is mandatory. అంటే ఏంటంటే మనకి ఈ వేరియబుల్ని యూజ్ చేసుకోవాలంటే ఆబ్జెక్ట్ క్రియేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దానికోసం మనం మెయిన్ మెథడ్ అయితే తీసుకుందాము. మెయిన్ మెథడ్లోన తెలుసు కదా ఆబ్జెక్ట్ క్రియేషన్, లాస్ట్ వీడియోలో మీకు కన్స్ట్రక్టర్స్ చెప్పేటప్పుడే చూసాను చెప్పాను ఇలాగనమాట. ఇప్పుడు ఆ వేరియబుల్ని మనం కాల్ చేయొచ్చు. అంటే ఎలాగంటే system dot out dot print ln of object reference తోటి కాల్ చేయాలి. అంటే ఆబ్జెక్ట్ రెఫరెన్స్ వచ్చేసి ఎస్, ఇక్కడ ఎస్ డాట్ ఏ. ఇప్పుడు ప్రింట్ చేస్తే మనకి జీరో అనేది ప్రింట్ అవుతుంది. సో ఇలాగా ఇలాగా మనం నాన్ స్టాటిక్ వేరియబుల్స్ని యూజ్ చేసుకోవచ్చు. And we can call a non static variable by using object reference. చూపించాను కదా, సేమ్ అదే ఆబ్జెక్ట్ రెఫరెన్స్ వచ్చేసి ఇక్కడ ఎస్ అండ్ ఏ అనేది వేరియబుల్. సో అలాగనమాట. Since it is defined inside a class block, we can use wherever we want by using above syntax. మనము క్లాస్ బ్లాక్లో డిక్లేర్ చేస్తున్నాం కాబట్టి ఆ క్లాస్ బ్లాక్లోనే మల్టిపుల్ మెథడ్స్ని క్రియేట్ చేసినా కూడా ఏ బ్లాక్లో ఏ మెథడ్ బ్లాక్లోనైనా యూజ్ చేసుకోవచ్చు ఈ సింటాక్స్ని బేస్ చేసుకుని. అంటే ఆబ్జెక్ట్ రెఫరెన్స్ డాట్ వేరియబుల్ అనమాట, అంతే. Non static variable of a class will be loaded during object loading process. మీకు class loading process, object loading process మీద నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను, అందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ ఎప్పుడు జరుగుతుందంటే మనం ఎప్పుడైతే న్యూ కీవర్డ్ యూజ్ చేసి ఇక్కడ న్యూ కీవర్డ్ యూజ్ చేసి ఆబ్జెక్ట్ క్రియేట్ చేసాం కదా, దీన్ని ఆబ్జెక్ట్ క్రియేషన్ స్టేట్మెంట్ అంటారు. ఈ క్రియేట్ చేసిన స్టేట్మెంట్ మెథడ్ ఎగ్జిక్యూట్ అయ్యేటప్పుడు ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట. ఇది రన్ టైంలో జరుగుతుంది. So next, since we can create multiple objects for a class, for every object creation non static variable of a class will gets loaded. అంటే ఏంటంటే మనము ఒక క్లాస్కి మల్టిపుల్ ఆబ్జెక్ట్స్ని క్రియేట్ చేయొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ న్యూ శాంపుల్.
ఇలాగా ఇలాగా ఎన్నైనా క్రియేట్ చేసుకోవచ్చు మనం. సో ప్రతి ఒక్క ఆబ్జెక్ట్కి క్రియేషన్కి ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట. అంటే ప్రతిసారి నాన్ స్టాటిక్ వేరియబుల్స్ అనేవి లోడ్ అవుతూనే ఉంటాయి. ఇది నాన్ స్టాటిక్ వేరియబుల్స్ గురించి. నెక్స్ట్ నాన్ స్టాటిక్ మెథడ్స్ గురించి చూద్దాము. బ్లాక్ చూసే మెథడ్ చూసే ముందర మనము we can call a non static variable inside static context in only one way, that is by using object reference. అంటే ఏంటంటే మనము ఇది స్టాటిక్ మెథడ్ కదా మనకి మెయిన్ మెథడ్ అనేది, స్టాటిక్ మెథడ్లోనే ఆబ్జెక్ట్ రెఫరెన్స్తో మాత్రమే కాల్ చేసుకోగలుగుతాం అనమాట నాన్ స్టాటిక్ వేరియబుల్స్. అదే we can call a non static variable inside non static context in two ways, directly and object reference. అంటే ఏంటంటే ఇక్కడ మనకి నాన్ స్టాటిక్ కాంటెక్స్ట్ అంటే ఏంటంటే నాన్ స్టాటిక్ బ్లాక్ కానీ నాన్ స్టాటిక్ మెథడ్ కానీ మనం నాన్ స్టాటిక్ కాంటెక్స్ట్ అంటాం అనమాట. అందులోన డైరెక్ట్గా అన్నా కాల్ చేసుకోవచ్చు, ఆబ్జెక్ట్ రెఫరెన్స్ అంటే ఇందాక నా స్టాటిక్లో ఎలాగ యూజ్ చేసుకున్నామో అలాగే అలాగైనా కాల్ చేసుకోవచ్చు, టూ వేస్లో కాల్ చేసుకోవచ్చు అనమాట. Next non static method, a method which is directly declared inside a class block and without static keyword is known as non static method. ఇది డిక్లరేషన్ మనకి ఇక్కడ స్టాటిక్ కీవర్డ్ లేకపోతే నాన్ స్టాటిక్ మెథడ్ అనమాట. సో దీన్ని మనం కాల్ చేయాలి అంటే ఖచ్చితంగా ఆబ్జెక్ట్ క్రియేషన్ అనేది ఉండాలి. సో మనకు ఆబ్జెక్ట్ క్రియేషన్ అనేది పైన జరిగింది కాబట్టి మనం దాంతో కాల్ చేద్దాం. S one dot statement sorry M one M one అనే మెథడ్ని కాల్ చేద్దాము. ఇప్పుడు ఇదైతే ఎగ్జిక్యూట్ అయిపోతుంది ఆబ్జెక్ట్ రెఫరెన్స్ తోటి కాల్ చేస్తాం అనమాట. సో ఇలాగా ఇది non static methods. Since for a class we can create multiple objects for object, అదే మనకి ఒక క్లాస్కి మల్టిపుల్ ఆబ్జెక్ట్స్ క్రియేట్ చేస్తాం కదా, మల్టిపుల్ టైమ్స్ అనేది లోడ్ అవుతుంది అనమాట. నాన్ స్టాటిక్ మెంబర్స్ అన్నీ కూడా ఆబ్జెక్ట్ క్రియేషన్లో ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్లో లోడ్ అవుతాయి, కానీ ఎగ్జిక్యూషన్ మాత్రం ఎప్పుడైతే కాల్ చేస్తామో అప్పుడే అవుతాయి అనమాట. Non static method will be executed whenever we call for execution. We can call a non static method with the help of object reference and method signature. అదే ఇందాక చెప్పాను కదా, అదే అనమాట ఇక్కడ. Next context, we can call a non static context method inside non static context in two ways. అదే మనకి నాన్ స్టాటిక్ వేరియబుల్ చూసాం కదా, అలాగనే ఇక్కడ కూడా స్టాటిక్ కాంటెక్స్ట్లో అయితే ఆబ్జెక్ట్ రెఫరెన్స్ తోటి మాత్రమే కాల్ చేయగలము. అదే నాన్ స్టాటిక్ కాంటెక్స్ట్లో అయితే డైరెక్ట్గా లేదా ఆబ్జెక్ట్ రెఫరెన్స్ క్రియేట్ చేసి కూడా కాల్ చేస్తాం అనమాట. We can call the non static method inside another class by using creating an object of non static belongs which class. అంటే వేరే క్లాస్లోనూ యూజ్ చేసుకోవాలనుకోవాలనుకున్నాం అనుకోండి ఆ క్లాస్ని, అప్పుడు ఆ క్లాస్కి ఆబ్జెక్ట్ క్రియేట్ చేసి ఆ క్లాస్ యొక్క ఆబ్జెక్ట్ రెఫరెన్స్ తోటి కాల్ చేస్తాం అన్నమాట. సో అది నాన్ స్టాటిక్ మెథడ్ గురించి. నాన్ స్టాటిక్ బ్లాక్ గురించి చూద్దాము. A block which is declared directly inside a class block without static keyword is known as non static block. అంటే మనకి డైరెక్ట్గా క్లాస్ బ్లాక్లోనూ క్రియేట్ చేసిస్తాం అనమాట ఇలాగ.
ఇది నాన్ స్టాటిక్ బ్లాక్ అంటారు, స్టాటిక్ కీవర్డ్ లేదు కాబట్టి. సో the ఇది ఎలా ఎగ్జిక్యూట్ అవుతుంది అనేది ఇప్పుడు క్లియర్గా చూద్దాము. Non static block will gets executed during object loading process. చెప్పాను కదా, ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ అనేది ఆబ్జెక్ట్ క్రియేట్ చేసేటప్పుడు క్రియేట్ చేసిన స్టేట్మెంట్తో క్రియేట్ స్టేట్మెంట్ ఎగ్జిక్యూషన్ టైంలో జరుగుతుంది అనమాట. అంటే ఈ లైన్ ఎగ్జిక్యూషన్ స్టేట్మెంట్ జరుగుతుంది కదా లైన్ బై లైన్, అప్పుడు ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అప్పుడే ఈ బ్లాక్ అనేది కూడా ఎగ్జిక్యూట్ అయిపోతుంది అనమాట. దీన్ని కాల్ చేయలేము. Since for a class we can create n number of block for every object creation, non static block of a class will get will gets executed. అంటే ఏంటంటే మనం ఇప్పుడు దాన్ని కాల్ చేయాల్సిన పని లేదు, జస్ట్ రన్ చేస్తే టూ టైమ్స్ ఎగ్జిక్యూట్ అయిపోతుంది. ఎందుకు టూ టైమ్స్ అయ్యిందంటే మనం రెండు సార్లు ఆబ్జెక్ట్ క్రియేట్ చేసాం, అంటే ప్రతి ఒక్క ఆబ్జెక్ట్ క్రియేషన్కి ఒకసారి అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో అది non static block. And explicitly we can't call a non-static block for execution. Once after compiling the program, non-static blocks of a class will get uh, executed or inverted into constructor before constructor statements. అంటే ఏంటంటే ఇక్కడ మనకి కన్స్ట్రక్టర్ క్రియేట్ చేసామనుకోండి, మీకు ఇక్కడ నోట్స్లో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇది నాన్ స్టాటిక్ బ్లాక్ కదా, ఇది నాన్ స్టాటిక్ బ్లాక్, ఇది ఇంత, ఇది వచ్చేసి మనకి కన్స్ట్రక్టర్. ఇది కంపైలర్ ముందు ఇలా ఉంటుంది. కంపైల్ చేసిన తర్వాత ఏమవుతుందంటే ఈ నాన్ స్టాటిక్ బ్లాక్ అనేది ఈ ఇది ఉంది కదా కన్స్ట్రక్టర్, కన్స్ట్రక్టర్ లోపలికి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఎందుకు ఇలా వస్తుందంటే first non static block execute అయిన తర్వాతనే కన్స్ట్రక్టర్ స్టేట్మెంట్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతాయి. So for a class we can write n number of non static blocks. All non static blocks will gets executed in top to bottom order. అదే మనం ఎన్ని బ్లాక్స్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు, అన్ని ఒక ఆర్డర్లో టాప్ టు బాటమ్ ఆర్డర్లోనే ఎగ్జిక్యూట్ అవుతాయి. Non static block is also known as non static initializer block. ఇక్కడ మనకి స్టాటిక్ బ్లాక్ని ఇంకో పేరుతో పిలుస్తాం, స్టాటిక్ ఇనిషియలైజర్ బ్లాక్. అదే నాన్ స్టాటిక్ బ్లాక్ని అయితే నాన్ స్టాటిక్ ఇనిషియలైజర్ బ్లాక్ అని పిలుస్తాం అన్నమాట. ఇది మనకి మన నాన్ స్టాటిక్ మెంబర్స్ గురించి అర్థమైందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోద్దు, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, లేదా వీడియోలు చేస్తాను దానికి సంబంధించినవి.